హాయ్ అండి, ఈరోజు వంట వంటకి ఎలా క్లీన్ చేసుకోవాలో చికెన్ కానీ చూపిస్తానండి. అలాగే వంట కూడా చూపిస్తాను, ఓకేనా? ముందుగా నేను ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. అందులో అరబద్ద ఉప్పు అండ్ చికెన్ కడగడానికండి. శుభ్రంగానే చికెన్కి పట్టి ఇలాగ శుభ్రంగానే మానిష్ చేసండి. శుభ్రంగా మళ్ళీ వాటర్ వేసుకుని కడుక్కోవాలండి శుభ్రంగానే నీట్గానే. లేకపోతేనే అది వాసన వచ్చేస్తుంది, బాగోదు. అయితే ఇండియాలో అయితే మనకి ఇలా ఉండదు, ఇక్కడైతే ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి మేము అలాగా నీట్గా కడుక్కోవాలి, ఓకేనండి. వాటర్ వేసి కడుగుతున్నాను చూడండి. నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత అలాగే ఇంకో అరబద్ద ఉంది కదండి, అరబద్ద పిండికి కొద్దిగా ఉప్పు ఉప్పు వేసుకుంటానండి. మళ్ళీని నేను దీంట్లో కావాల్సినవి కారం పొడులు వేసుకుంటాను, చూపిస్తాను చూడండి. అదే మిరియాల పొడి అండి. మిరియాల పొడి కొద్దిగానే, ప్రతి వంటలోనూ మిరియాల పొడి వేస్తామండి ఇక్కడ మేము. తర్వాత ధనియాల పొడి స్పూన్ అండి, జీలకర్ర పొడి స్పూన్ అండి, తర్వాత అర స్పూన్ సేమ్ పసుపు అండి, గరం మసాలా అండి. అది శుభ్రంగా మానిష్ చేయాలండి. ఇది మానిష్ చేసుకుని శుభ్రంగా చికెన్ పట్టేలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను చికెన్ ఎలా కోసాను, కట్ చేసాను, మీకు చూపిస్తున్నాను. అలా కట్ చేస్తామండి ఇక్కడ చికెన్ పక్కన పెట్టుకుని అండి. బియ్యం ఎప్పుడో కడిగి పెట్టేసుకున్నానండి నేను. అది ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు అందులో వేసి నొక్కితే పొట్టు కింద చక్కగా వచ్చేద్ది. మనం కొంతమంది క్యారెట్ తురిమితే అంత తురుముతారు కదా ఎల్లుల్లిపాయలు, అలా కాకుండా ఇది సింపుల్గా అయిపోద్ది చూడండి. అదిగో దానికి కావాల్సిన ఉల్లిపాయలు, కరివేపాకు, క్యారెట్, బంగాళదుంపలు, టమాటాలు అండి. అది కోస అంటారండి ఇక్కడ, నున్న బీరకాయ అండి. ఇక్కడ బెండకాయలు చిన్న చిన్నగా ఉంటాయి చూడండి, ఓకేనా. అదేమో కర్రీ కొత్తిమీర అండి. ఇది స్వింద అంటారు దీన్ని. వంటలు వేసుకుని వంట ప్రాసెస్ చేద్దామండి. ముందుగా నేను గిన్నెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. దానికి కావాల్సిన ధనియాలు, లవంగ మొగ్గలు, చెక్క మొగ్గ అయితే లేదండి. అవి వేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఎల్లుల్లిపాయలు తురుముకున్నాం కదండి, ఎల్లుల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు కరివేపాకు వేసుకుని వాటిని బాగానే ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలండి. అందులో కొద్దిగానే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మగ్గుతాయండి, అందుకనేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను నేను.
చూడండి, ఎర్రగా వచ్చేసాయి. దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకునండి. మగ్గిన మగ్గిన తర్వాత మగ్గనివ్వాలండి కొద్దిగానే. మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్టు చేసి పక్కన పెట్టుకున్నానండి. రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత రెండు ఇది మొజ్జుండు ప్యాకెట్లు అండి, టమాటా పేస్ట్ అండి ఇది రెండు ప్యాకెట్లు వేసుకుంటున్నాను. శుభ్రంగా కలుపుకునండి, కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గింది చూడండి, అదిగోండి. అలా మగ్గిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ అండి గంటన్నర మినిమం గంటన్నర రెండు గంటలు ఉడకాలి. ఇదేమో పైన వేయడానికి వంకాయ ముక్కలు బాగుంటుంది టేస్ట్ అని వంకాయలు వేపుతున్నాను. అలాగే వాటర్ వేసేసింది, వాటర్ కానీ వేసింది మిస్ అయిపోయిందండి, తీసాను, డిలీట్ చేసేసినట్టున్నాను. అందులోనే శుభ్రంగా నువ్వు చికెన్ ఉడికిన తర్వాత అండి రైస్ వేసేసుకుని అందులో వంకాయ ముక్కలు వేసేసుకునండి, దానికి గస్తీరి పెట్టుకునండి, మూత పెట్టేసుకుని చిన్న మంట మీద ఉడికించాలండి. చిన్న మంట మీద ఉడికితే చిన్న మంట మీద ఉడికిపోద్దండి. దాన్ని సిమ్లో పెట్టుకునండి, దీన్ని అది ఇది అంటారు, దీన్ని దాన్ని పెట్టుకునండి పెడితే కింద మాడదన్నమాట. అలా పెట్టుకున్నామండి. చూడండి రెడీ అయిపోయింది. అదిగో దీన్ని కెప్సా అంటారు ఇక్కడ. సరేనా? మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయడం అయితే మర్చిపోద్దు. ఓకేనా? బాయ్.